ఈ మధ్య ప్రతి ఒక్కరు మంచిగా ఒక బెట్టింగ్ యాప్ గురించి ఒక ట్రెండింగ్ అయిపోయింది అన్నట్టు. దీన్ని వీళ్ళు ఏం చేస్తుర్రు అన్నట్టు, వీడు ఎట్లా మన ఏం నాశనం చేస్తుండు కదా అనుకుని వీళ్ళు ఏం చేస్తుర్రు, దాన్ని కూడా క్యాష్ చేసుకుంటారు అన్నట్టు. ఎట్లా అంటే లైక్ సంథింగ్ ఒక పర్సన్ వాడు చేసిండు, ప్రమోషన్ చేసిండు, అది చేసిండు, ఇంకో పర్సన్ ప్రూవ్ చేసిండు, పెట్టిండు, అయిపోయిందా. వీడు ఏం చేస్తుండు అప్పుడు వాని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాని గురించి, వాని ఫ్యామిలీలు ఇట్లా అది అట్లా, వాడు చేయలేడా వీడేం చేయలేడా కూడా వీడు ఒక వీడియో చేసి రిలీజ్ చేస్తాడు. దాని కింద వాని ఫ్యాన్స్ వీని ఫ్యాన్స్ తిట్టుకొని చచ్చుడు. ఓకే, మళ్ళీ ఏమవుతుంది, మరి దానికి కౌంటర్ వీడియో కింద వాడు ఇంకోటి పోస్ట్ చేసి వాడు ఇట్లా చేసి నేను ఇది చేసిన అది చేసిన అని వాడు. అయితే దీనిలో ఏమవుతుంది అంటే వీడు ఇట్లా చేసిండట అట్లా చేసిండట అంటే నేను ప్రూఫ్ ఇది ఉంది అది ఉందని వాడు చూపిస్తాడు, లేకపోతే నీకేంద్రా నేను ప్రూఫ్ చూపించేది అని అట్లా వీడియో చేస్తారు అన్నట్టు. సో ఇప్పుడు జరిగేది అదే, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కడికి అదే అదే ఇక అంతే. ఇప్పుడు కంటెంట్ అనేది లేదు ఈ వాడి దగ్గర, చేసేటోని దగ్గర. ఇప్పుడు దీనిలో నాకు అర్థం కాని విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో ఎవడో ఉన్నాడు, సంథింగ్ ఎవడో ఉండే, వాడు ఏం చేస్తుండంటే వాని కంటెంట్ అది న్యూస్ పేపర్లు పెడతారు కదా చీప్ నా కొడుకులు వీళ్ళు, ఒక పార్టీకి పైసలు తీసుకొని ఇంకో పార్టీని తిట్టుకుంటా, ఎవరు పైసలు ఇస్తా వానికి ఉండి, లేకపోతే వచ్చే ఒకటేముంది ఒక మానిటర్ పెట్టుకొని పేపర్లు పెట్టుకొని ఒక్కొక్క న్యూస్ పేపర్ చదువుకుంటే ఇది ఇట్లా అది ఇట్లా అనుకుంటా కంపేర్ చేసుకుంటే చెప్తారు అన్నట్టు. అందులో ఒకడు పెట్టిండు అన్నట్టు, ఇదే నాన్ వెజ్ని ఇట్లా చేసిండు అది ఇది. వీడు ఏం చెప్తుండు, వాడు ఎవడో యూట్యూబర్స్ వీనికి తెలియదు, వాడిట్లా వీడిట్లా వాడట్లా వీడిట్లా అని కూడా వాడు చెప్తుండు. యాక్చువల్ వాని కంటెంట్ అనేది ఏం తెలియదు అసలు, వాళ్ళు ఏం ఫ్రాడ్ చేసారు, ఏం యాప్స్ ప్రమోట్ చేసారు, దానివల్ల ఏం ఇష్యూ అయింది, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది కూడా వీనికి తెలియదు. వాడేదో సోది చెప్పాలి, వాని కంటెంట్ మార్నింగ్ మార్నింగ్ ఇది ట్రెండింగ్ తోటి ఉంది. వీళ్ళకి ఏంటంటే స్క్రిప్ట్లు చెప్తారు అన్నట్టు. వాడు ఉంటారు కదా వీళ్ళ టెక్నికల్ టీం వాళ్ళు, అన్న ఇలా టెక్నిక్ ఇలా న్యూస్ ఏం లేదు, ఇది ట్రెండింగ్ జరుగుతుంది సోషల్ మీడియాలో, సో ఈ విషయం చెప్తాం అది కొంచెం బూస్ట్ అవుతుంది, వ్యూస్ కూడా వస్తాయి, పైసలు ఇన్ని వస్తాయి అని వీళ్ళు చెప్తారు అన్నట్టు. దీనికి వీడు చెప్తే వీడు పోని వీడు ఇంత చేసింది చెప్పిండు కదా, కనీసం వీళ్ళు కూడా దానికి సంబంధించిన మ్యాటర్ ఏందని కూడా చదువుకోరు, దాని గురించి తెలుసుకోరు, చెప్పేది చెప్తారు అన్నట్టు. వాడు విషయం చెప్తున్నా నాకు మస్తు కోపం వచ్చింది, ఇది ఇట్లనట, వాడు బెట్టింగ్ వేసి ప్రమోషన్ చేసిండట, పిన్న అరెస్ట్ చేసిర్రట, వాడు అట్లనట వీడు ఇట్లనట అని కంటెంట్.